ఇక చూసిండ్రా మట్టి వినాయకుడు, నారాయణపేట జిల్లా మండలం కూడా అదే. ఇక తిరుమలపూర్ గ్రామం స్వయంగా మట్టి వినాయకుడిని తయారు చేసి ప్రతిష్ఠించిన ఇగో చిన్నోడు గోవిందు. ఇక పర్యావరణాన్ని కాపాడాలి, నీటి కాలుష్యాన్ని కాపాడాలంటే అందుట్లో మనం కూడా వంతు కావాలి అని చెప్పేసి మనోడు బయట వినాయకులను కొనుక్కోకుండా నందీశ్వరుని మీద కూర్చున్న వినాయకుడిని స్వయంగా తానే తయారు చేసి ఇంట్లో ప్రతిష్ఠించుకొని పూజలు చేసిర్రు. చూసిండ్రా ఎంత గొప్ప మనసు చిన్న వయసులోనే. ఇట్లుండాలి ప్రతి ఒక్కరు. పోతారు పెద్ద పెద్ద గణపతులు తీసుకోండి పర్వాలేదు, కాకపోతే పురాణాల నుంచి వెనకటి నుంచి వెళ్ళి తాతల కాలం నుంచి దేవుళ్ళ కాలంలో నుంచి కూడా మట్టి వినాయకుడిని పూజ చేసేటోళ్ళు. మట్టి వినాయకుడే పూజలు అందుకుంటుండే. అందుకే అంటారు కొంతమంది ఏంటంటే మట్టి వినాయకుడిని పెడితే స్వయంగా దేవుడే ఇంట్లో ఉంటే ఉన్నట్లుంటుంది అని అంటుండ్రి. అట్లుండదు అప్ప. చూసిండ్రు కదా, ఇగో గోవింద్ అనే పిల్లాడు మంచిగా ముసి ముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఆ పోరగానికి వినాయకుని ఆశీస్సులు కూడా ఉండాలి. చూసిండ్రా చిన్న వయసులోనే ఎంత టాలెంట్ ఉన్నది. వినాయకుడిని ముద్దుగా తయారు చేసి రంగులు ఎంత మంచిగా వేసిండు పోరగాడు, సూపర్ వేసిండు. అగో జంజం కూడా వేసిండ్రు. ఇంట్లో పెట్టుకొని పూజలు ఎంత ముద్దుగా చేసిండు, టెంకాయ కొట్టిండు, ఇగో చింతపాల పండు పెట్టిండు. ఇగ అట్లుంటుంది మళ్ళా ఊర్లల్లో దేవుణ్ణి ఎంత స్వయంగా ముద్దుగా పూజిస్తారంటే అది చాలా గొప్ప విషయం. డైలీ నిత్య పూజలు చేస్తాం. ఇంకోటి ప్రతి ఒక్కరూ ఈ మట్టి వినాయకులను పెట్టండి, నీటి కాలుష్యాన్ని కాపాడండి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ కళ్ళు తెరిచి మన భూమిలో ఉన్న వనరులను కానీ దేనినైనా సరే మనమే పాడు చేసుకుంటాం, పాడు చేయకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇస్తూ జై బోలో గణేష్ మహారాజ్కి జై. వినాయక చవితి శుభాకాంక్షలు. Painting star Anjith.